చదువుల కోసం ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణం చేస్తున్న విద్యార్థుల పట్ల కండక్టర్ పరుషంగా ప్రవర్తిస్తున్న తీరు నిరసిస్తూ బస్ కండక్టర్పై చర్యలు తీసుకోవాలని షాద్నగర్ బస్ డిపో ముందు విద్యార్థులు ధర్నా దిగారు. రంగారెడ్డి జిల్లా షాద్నగర్ నుండి కేశంపేట మండలంలోని సంగెం గ్రామానికి ఉదయం సాయంత్రం వేళల్లో ఆర్టీసీ బస్సు నడుస్తుంది. ఇదే బస్సులో ఆయా గ్రామాల నుంచి విద్యార్థిని విద్యార్థులు చదువు కోసం షాద్నగర్ ప్రాంతానికి వస్తూ ఉంటారు. అయితే విద్యార్థుల పట్ల రాములు అనే బస్ కండక్టర్ పరుషంగా మాట్లాడుతూ బూతు మాటలు తిడుతూ ఉంటారని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేశారు. ఆధార్ అప్డేట్ లేకపోయినా బ్యాగ్లో నుంచి ఆధార్ బయటకు తీయడంలో ఆలస్యమైన బండబూతులు తిట్టి మధ్యలోనే బస్సును ఆపి దింపేస్తున్నాడని వాపోయారు. ఈరోజు సంగెం గ్రామానికి వచ్చిన బస్సులోని విద్యార్థిని విద్యార్థులతో పాటు వారి తల్లిదండ్రులు షాద్నగర్ బస్ డిపో వద్దకు చేరుకుని ధర్నా నిర్వహించారు. విద్యార్థుల పట్ల అసభ్య పదజాలంతో ఇబ్బందులు గురి చేస్తున్న బస్ కండక్టర్పై చర్యలు తీసుకోవాలని డిపో మేనేజర్కు ఫిర్యాదు చేశారు.
అవి నయే జాగిరా ఫాల్తు లంజ పడుకుంది. మీ ఇష్టం వచ్చినట్టు ఈడ ఆపి.
ప్రతి ఒక్క పిల్లని తిడతారు, అట్లా తిట్టొద్దు. అందరు స్కూల్ కి చదువుకునేటోళ్ళు పోతారు, బస్సులో ఎవరిని అట్లా తిట్టొద్దు.
నా పేరు సమరి, నేను టెన్త్ క్లాస్ చదువుతున్నా. సంగెం నుంచి వెల్జర్లకు వస్తే ఆ అంకుల్ రోజు తిడతారు, ఆధార్ కార్డ్ చిన్నగా ఉన్నాయి, బస్సులకి వెళ్ళి దింపేస్తుంది, ఏంటి నువ్వు చదువుకోనికే పోతున్నావా, గాడిదలు గాయనికే పోతున్నావా అని చెప్తుండు. మధ్యలో బస్సు ఆపుతుండు, తండ దగ్గర బస్సు ఆపి అందరినీ తిడుతుండు, అందరు ఏడుస్తుండు పిల్లలందరూ. నేను
రోజు బస్సులో పోతుంటే
నా పేరు ఇందు, నేను తొమ్మిదో తరగతి చదువుతున్నాను. అందరూ బస్సులో వెళ్తుంటే చిన్నప్పుడు ఆధార్ కార్డు అప్డేట్ చేయకుంటే ఆయననేమో మీరు గాడిదలుగా అయినా పోతురా, బల్లుగా అయినా పోతురా, మీరు తింటే ఏంటి, మీరు ఏ చదువుకొని పోతురా అని చెప్తుండు. అయితే మీకు గాడిద ముండ మీకు తెలివి లేదా మీరు ఏమని బస్సులోకి వెళ్ళి మధ్యలో దింపేస్తుండు, మధ్యలోనే దింపేస్తుండు. ఇక
గలీజ్ మాటలు మాట్లాడుతున్నా.
అందరినీ మీరు బాయ్స్ దిక్కు ఎందుకు పోతారు, ముందర ఏమో డ్రైవర్ ఏమో ఎంకలికి వెళ్ళి నమ్మ కింద పడతారని ముందు ఎంకలు పంపిస్తే మీరు బాయ్స్ దిక్కు ఎందుకు పోతారు, మీరు ఆడోళ్ళ మగోళ్ళ అని ఎంకలు మళ్ళీ మమ్మల్ని తిడతాడు. ఎంకలు మళ్ళీ ముందరికి ముందర కూర్చోబెడతాడు.
ఒకరు పైసలు ఇచ్చినా కానీ తీసుకోడు అంకుల్. ఇక
డిగ్రీ
బస్ ఎక్కడ బస్ ఎక్కడ నుంచి ఎక్కడ నుంచి వస్తుంది?
సంగెం నుంచి వెల్జల్ వస్తుంది.
ఆర్టీసీ డిపార్ట్మెంట్ కి మేము రిక్వెస్ట్.
మన అయ్యేదా బస్సు?
ఆయన డ్యూటీ ఆడు చేయమని చెప్పు.
రాని ఉండ నువ్వు, నువ్వు బస్సు ఆపి ఇటుకెళ్ళి బస్సు పోయేదే లేదు.
ఏ ఉండని బస్ నేనే ఆపు, నువ్వు ఆపు, రాని డిఎం రాని, డిఎం రాని ఆపు.
రాని నీ ఎవడు వస్తాడో రాని, ఈడ బస్సు పోయేదే లేదు ఇటుకెళ్ళి. మీ అయ్యే బస్సు మీద రమ్మని చెప్పాడు ఎవడో రాని, లంజావుడు కాడు ఎవడో.
ముండ కొడుకాడు రాని.
పిల్లలకేమో సిగ్గు శరం లేదంటే బస్సులో లంజోడుకు
ఇష్టం వచ్చినట్టు మాట్లాడి డ్యూటీ చేసే వాళ్ళు సిన్సియర్గా డ్యూటీ చేయాలి.
కంప్లైంట్ ఏం చేస్తారా?
ఏం కంప్లైంట్ చేస్తావు?
రాని రాని ఎవడో వస్తాడో రాని, మీ వాడు రమ్మని.
ఆయనకి లేరా పిల్లలు లేరా? ఆయనకి తిడుతుంది
పిల్లలని గట్లేనా అనేది, పిల్లలని గట్లేనా అనేది సిగ్గు శరం లేదంటారా?
ఏం చేస్తున్నాడు రా తెలిసినోడు?
అయ్యా బస్సు మీద రమ్మని చెప్తాడా? అగో ఒక్క ఒక్కరంటే అబద్ధం చెప్తారు. ఇంతమంది పిల్లలు ఏడుస్తున్నారు ఆడ.
ఇంతమందిలో ఎవరిని తిట్టలేడు, ఎవరిని తిట్టలేడు.
అందరిని అందరు ప్రతి ఒక్కరిని తిట్టిండు అంటాడు.
ప్రతి ఒక్క పిల్లల్ని తిడుతున్నారంట. ఆ సంఘం మధ్య తండ మధ్య ఆపి బస్సు తిడతాడు తిడతాడు పిల్లలను.
పిల్లలు ఏడుస్తున్నారు.
మాస్టర్ ఎవడాడు ఎవడాడు?
బండి దిగు, నువ్వు బండి దిగు, పిల్లలు ఏడుస్తున్నారు. బండి దిగు, నీకున్నారా పిల్లలు?
ఆ పిల్లలు ఇంతమంది ఏడుస్తున్నారు, మీరేమో కొనాకు మలుపుకొని పోతారు.
ఉన్నారా నీకున్నారా పిల్లలు? బండి దిగు నువ్వు ముందు,
ఏం లేదు, అవన్నీ మాట్లాడదు. మీరు మీరు గిట్లాంటి శాతాలు చేస్తారని ఆడ మలుపుకోరమని చెప్తున్నాం.
నువ్వు బండి ఆ నిలిపి.
పిల్లలను ఇష్టం వచ్చినట్టు తిడతారా మీరు? ఇక్కడ కావాలని మలుపుకొని పోయి పిల్లలను తిట్టుకుంటా.
మార్కెట్ పరిగెత్తుకుంటూ వస్తే మీ పిల్లలని తిడుతుండంట. మాకు మళ్ళీ బస్సు కూడా ఆపుతలేడు. సైడ్ కొట్టుకుని లిఫ్ట్ మీద మేము సైడ్ కొట్టినాం, బండి కూడా ఆపుతలేడు.
కాదు, మేము అంత ఎక్కితేనే మీ జీతాలు వచ్చాయి.
ఆ, ఎందుకు బస్ అడిగినాం మేము?
ఆ?
ఆ పిల్లలని గట్లేనా మాట్లాడేది?
మరి ఆయనకి పిల్లలు లేరా?
చెప్పండి మేడం. ఫ్యాన్ బంద్ చేసి.
అది సంగెం ఆహ్, ఊరికెళ్ళే బస్సు కండక్టరు పిల్లల్ని ఆహ్, వేది అంటే అసబ్ అన్ అన్‌పార్లమెంట్ లాంగ్వేజ్ వాడుతున్నట్టు పిల్లలు వచ్చి మాకు కంప్లెయింట్ ఇచ్చారు. ఆహ్, కాబట్టి వాళ్ళని కంప్లెయింట్ తీసుకున్నాము ఇప్పుడే. మా దృష్టికి కూడా ఇప్పుడే వచ్చింది. వాళ్ళ పేరెంట్స్ కూడా వచ్చారు. పేరెంట్స్‌తో కూడా మాట్లాడితే వాళ్ళకి కూడా ఈ రోజే చెప్పారని చెప్తున్నారు. సో, వాళ్ళ కంప్లెయింట్ తీసుకున్నాము. ఫర్దర్‌గా ఆ కండక్టర్‌ని పిలిపించి అసలు జరిగిన విషయం తెలుసుకొని ఎంక్వైరీ చేస్తాము. ఒకవేళ నిజంగా అట్లా మాట్లాడితే గనక, అది గనుక మానే అలా ప్రవర్తిస్తే కండక్టర్ మీద కంపల్సరీ యాక్షన్ తీసుకుంటాము. ఇట్లాంటివి మళ్ళీ జరగకుండా అందరినీ కూడా మేము రే- రోజు గేట్ మీటింగ్లో చెప్తున్నాము, ఇవి ఇట్లాంటి మర్యాద ప్రవర్తించాలని చెప్పేసి కండక్టర్లను వాళ్ళని ఎడ్యుకేట్ చేస్తున్నాము. ఇలాంటివి ఇంకా జరగకుండా కూడా మళ్ళీ ఇది కూడా ఎగ్జాంపుల్ చెప్పేసి వాళ్ళని ఇంకా మోటివేట్ చేయడానికి ఏ, ప్రయత్నం చేస్తాము. అందరినీ ఎడ్యుకేట్ చేస్తున్నాం కానీ ఒక్కరు ఇద్దరు అక్కడక్కడ వాళ్ళకున్న ప్రెషర్ మీద ఒక్కొక్కరు ఇట్లా నోరు జారటం అనేది జరుగుతోంది. అది మేము మా దృష్టికి రాగానే వాళ్ళని పిలిచి కౌన్సిలింగ్ చేయటము, ఏ, వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవటము చ- అట్లాంటివి చేస్తున్నాము. ఇది కనుక మళ్ళీ ఆ కండక్టర్ని కూడా పిలిపిస్తున్నాము ఇప్పుడు. ఆ ప- పిలిపించి ఆయన మీద చర్య తీసుకుంటాము.